Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు గార్డెన్లో వచ్చిన ఫ్రెష్ పాలకూరతో చక్కగా పాలక్ పన్నీర్ చేసుకుందామా. పాలకూర శుభ్రంగా కడుక్కొని కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక టూ మినిట్స్ పెట్టి ఉంచి చల్లటి నీళ్ళల్లో పెట్టి పేస్ట్ చేసుకోవాలి. ఇలా గ్రీన్గా ఉంటుందన్నమాట. బాణంలో కొంచెం నూనె వేసుకుని అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసి సిమ్లో పెట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించి పన్నీర్ ముక్కలు ముందరే కొంచెం వేయించి పక్కన పెట్టుకోవాలి బటర్లో. ఆ ముక్కలు యాడ్ చేస్తే సరిపడా సాల్ట్ వేసుకుని tasty tasty fresh palak paneer ready అవుతుంది. అందరికీ ఇష్టం కదా ఇది. చక్కగా రొట్టెల్లోకి, ముఖ్యంగా రొట్టెల్లోకే బాగుంటుంది. చూడండి ఎంత గ్రీన్గా ఉందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆకుకూరలు ఇంట్లోనే పండించుకోవడానికి ట్రై చేయండి. బయట అంతా రంగులు కలుపుతారు, రంగు నీళ్ళల్లో ముంచుతారు, అది లివర్కి స్కిన్కి చాలా డేంజర్ అనమాట. నా పెద్ద వీడియోలు కూడా తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి, లైక్స్ కూడా ఇవ్వండి. నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్స్ కూడా పెట్టండి తప్పకుండా. కాబట్టి అందరూ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. ముఖ్యంగా పాలకూర కళ్ళకి మంచిది, ఐ విజన్కి, స్కిన్కి మంచిది, హెయిర్కి కూడా చాలా మంచిది. తప్పకుండా పెంచుకోండి.